ఫోన్ నెంబర్ తెలుసా?
ఫోన్ నెంబర్ తెలుసా మీకు?
పేపర్లో.
అన్నయ్య వస్తాడు. వాయిస్ తీసుకున్నాను.
ఇలాగొచ్చామ్మా. రెడ్డి గారు.
సార్ ఒకసారి పాంప్లెట్ ఒకటి ఇచ్చారు. ఒకసారి ఉండు.
నువ్వు వెనక్కి వెళ్ళు.
నేను వెళ్తాను, ఫోటో తీసి వెళ్ళిపోతాను. సీను.
అండి రామారెడ్డి కార్యక్రమం వెళ్ళండి, అడగండి. అని అయిపోయిందా?
నా పేరు కర్రి రామారెడ్డి, విశాఖ జిల్లా గ్రీవెన్సెల్ అధ్యక్షుడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా ప్రీతమ నాయకులు ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త, విశాఖ జిల్లా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కేకే రాజు గారు సూచనల మేరకు ఈరోజు ఇక్కడ యాభై ఐదో వార్డులో ఈ సంతక కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజల నుంచి అపూర్వమైన మద్దతు ఉదయం ఉదయం నుంచి కూడా మద్దతుగా స్వచ్ఛందంగా వచ్చే ప్రజలు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు హాస్పిటల్ నిర్మించడం అంటే మాకు తెలియదు, ఇన్ని హాస్పిటల్ నిర్మించారన్న విషయం కూడా మాకు తెలియదు. కానీ ఈ రోజు తెలుస్తుంది. ఏదైతే ఈ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి నిర్మించారో వాటిని ప్రైవేట్ పరం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది అని తెలిసిన తర్వాత ప్రజలందరూ కూడా ఈ రోజు ఉదయం నుంచి వచ్చి మేము మద్దతు తెలియజేస్తాం, మేము సంతకాలు చేసి దీని ద్వారా మీరు గవర్నర్ గారికి తెలియజేస్తా అన్నారు. అవసరమైతే మేమే కూడా రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా పేదవాడికి వైద్యం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి వైద్యం అందాలి, పేదవాడికి వైద్య విద్య అందాలని మంచి ఉద్దేశంతో కాలేజీలు ఏర్పాటు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ పరం చేసి ఏదో పెద్దలకి ఈ గవర్నమెంట్ ఆస్తులు కట్టబెట్టాలని చూస్తుంది అని చెప్పేసి ప్రజలు కూడా ఈరోజు తెలియజే తెలుసుకుని వారే స్వచ్ఛందంగా రావడం చాలా శుభపరిణామం. మరి ముఖ్యంగా మాకు ఏదైతే ఈ ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారు ప్రతి ఒక్క వార్డులో కూడా వారు వచ్చి ప్రతి కార్యక్రమం కూడా వారు పాల్గొనడం కార్యకర్తలు కూడా ఉత్సాహాన్ని నింపుతుందని చెప్పి తెలియజేసుకోండి.
బాకి శ్యామ్ కుమార్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు గ్రీవియన్సెల్ అధ్యక్షులు కరి రామారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రెడ్డి కంచరపాలెంలో జరుగుతున్న ఈ కోటి సంతకాల కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. మన నార్త్ సమన్వయకర్త కేకే రాజు గారి ఆధ్వర్యంలో వాళ్ళ అడుగుజాడల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని వార్డు వార్డల్లా పండగలా చేసుకుంటూ, అలాగే ప్రతి కూడా జనాల నుంచి కూడా పబ్లిక్ నుంచి కూడా అంతే సపోర్ట్ కూడా మాకు వస్తుంది. కోటి సంతకాలు ఏదైతే టార్గెట్ని మాకు ఈ ప్రైవేట్ కాలేజీకి ఏవైతే ఉన్నాయో ప్రైవేటైజేషన్ చేస్తున్న మెడికల్ కాలేజీని, వీటిని ప్రైవేటైజేషన్ చేయొద్దు, గవర్నమెంట్ కాలేజీల కింద ఉంచితే రేపొద్దున పేదవాళ్ళకి కూడా ఉచిత విద్య కూడా అందుతుంది, అలాగే వాళ్ళకి హాస్పిటల్స్లో కూడా ఉచిత వైద్యం అందుతుందన్న ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈరోజు ఈ పదిహేడు కాలేజీలని నిర్మిస్తున్నారో దాన్ని కూటమి ప్రభుత్వం ఏదైతే వారిని ప్రైవేటైజేషన్ చేద్దాం అనుకుంటున్నాం దాన్ని ఖండిస్తూ మేము ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని జగన్ గారి పిలుపు మేరకు చేస్తున్నాం.
పోలే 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 ఖాళీనా? అమ్మ ఈడొచ్చానమ్మా, ఈడొచ్చాను.
కాబట్టి ఈ సంతకాలు కోటి సంతకాల కేకరణ పబ్లిక్ నుంచి అపూర్వమైన స్పందన వస్తుంది. ఇది ఇలాగే సంతకాలను సేకరిస్తూ మొత్తం కోటి సంతకాలు ఇది దాటే వరకు కూడా మా మజిలీని ఇలాగే మేము మేము దాటుతూ ఇలాగే మా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని తలపెట్టి మా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక కానుకగా ఇస్తామని చెప్పి మేము ఆశిస్తున్నాం.
యాభై ఐదో వార్డు యాభై నాలుగో వార్డు గ్రీవెన్సెల్ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ చేయకూడదు, గవర్నమెంట్ కాలేజే ఉండాలని కోర్టు సంతకాల సేకరణ కార్యక్రమంలో ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఉత్తర నియోజకవర్గం incharge city parliament president K K Raju గారు, మరియు ఇక్కడ రామిరెడ్డి గారు, మరియు దివాకర్ రెడ్డి గారు, మరియు వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, రామ్ దివాకర్ గారు, దివాకర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఎర్రంశెట్టి శ్రీనివాస్ గారు, కరుణ దాస్ గారు, మహేష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అందరి ఆధ్వర్యంలో ఈరోజు చక్కగా ఇక్కడ కంచరపాలెం మెట్టు దగ్గర ఈరోజు గ్రీవెన్స్ సెల్ ఆధ్వర్యంలో కోర్టు సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ఇందుకు అందరూ కూడా అందరూ ఎవరైతే ప్రైవేటు వైద్యం వద్దు, అందరూ కూడా ప్రభుత్వం దాంట్లోనే వైద్యం చేసుకోవాలని ఒక ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి చక్కగా స్పందించి స్వయంగా వచ్చి వాళ్ళే సంతకాలన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజల్లో ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ పరంగానే ఉండాలని ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క ఈ అరాచకాన్ని, ఈ కార్యక్రమాన్ని అందరికీ తెలియజేయాలని యావత్ ఆంధ్రప్రదేశ్కి తెలియజేయాలని కోటి సంతకాల సేకరణ చేసి దాన్ని మన గవర్నర్ గారికి తీసుకొని వెళ్ళి ఈరోజు ప్రజల యొక్క మద్దతు అంతా కూడా ప్ర ప్రభుత్వానికే ఉందండి. ప్రభుత్వ పరంగా ఉండాలనే వైద్యం అనేది ఆలోచిస్తున్నారన్న విషయాన్ని తెలియజేయడం కోసమే ఒక ముఖ్య కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు వంద భారతదేశ చరిత్రలో వందేళ్ల చరిత్రలో ఎవ్వరూ చేయలేని ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తే ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ఏదైనా ప్రైవేటైజేషన్ చేయడం చేద్దామని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు తలపెట్టడం జరిగింది. దాన్ని ప్రజల యొక్క అభిప్రాయాల సేకరణతో జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా మా గవర్నర్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని మేము జయప్రదం చేసి ఈ ప్రైవేటు ఏవైతే పదిహేడు మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ చేస్తానన్నారో ఆ ఉద్దేశాన్ని కూటమి ప్రభుత్వం యొక్క ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా మద్దతు ఇస్తా ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.